నమస్కారం అండి.
నమస్తే.
ఈరోజు మనం ఖమ్మం జిల్లా గోగ్నపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు ఈ రైతు మన రూలర్ ఉన్న సంజీవని వాడడం జరిగింది. అసలు రైతుకి ఎలా పనిచేసింది ఏంటిది అనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. ఫకీర్ సాహెబ్ అండి.
ఫకీర్ సాహెబ్. ఏ ఊరండి ఇది?
ఇది వెంకటాపురం, మాది గోకనపల్లి.
గోకినపల్లి. ఏ మండలి కిందకి వస్తుంది?
ఇది ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా
ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
జిల్లా నేను ఈ సంవత్సరం స్టార్ట్ అండి పత్తి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం? అంటే ఇంతకుముందు వ్యవసాయం చేసేటోళ్ళ?
పాతి సంవత్సరం నుంచి వరి వరి ఎక్కువ వేస్తా, పది పదిహేను ఎకరాలు. ఏడు సంవత్సరం ఇది కొత్తగా తీసుకున్నా, ఇది ఫస్ట్ టైం పత్తి.
ఫస్ట్ టైం పత్తి. ఆహా, ఓకే. ఎన్ని ఎకరాలు వేసారు పత్తి?
ఇప్పుడు ఇక్కడ ఆరు ఎకరాలు వేసినండి. అక్కడ ఊరమ్మట ఒక మూడు ఎకరాలు వేసా, తొమ్మిది ఎకరాలు వేసా, అంతా కౌలే.
ఓకే, మొత్తం తొమ్మిది ఎకరాలు వేసారు. మొత్తం కౌలేనా? కౌలే. ఓకే. ఏ విత్తనాలు వేసారు?
ఇది త్రీ సిక్స్ నైన్ కొన్ని పెట్టా, షిఫ్ట్ కొంత పెట్టా, దాని తర్వాత విఎస్ వాళ్ళయో మన వాళ్ళయో అయ్యో అది పేరు తెలదు, అవి కొద్దిగా కొద్ది పెట్టా.
సాంకేత?
సాంకేత అది మూడు స్టెప్పులకి పెట్టాను అనమాట.
సాంకేత్. ఓకే.
ఎక్కడికక్కడికి గుర్తులు కూడా పెట్టుకున్నా.
ఓకే.
ఇది త్రీ సిక్స్ నైన్
అది త్రీ సిక్స్ నైన్. ఇది ఇంకో షిఫ్ట్, అది సాంకేత.
షిఫ్ట్, మధ్యది షిఫ్ట్ అంతే, షిఫ్ట్ మధ్యది దరికి సాంకేత.
దరికి సాంకేత. ఓకే. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది దాదాపు ఒక నలభై రోజుల నుంచి యాభై రోజుల లోపు ఉంటుంది.
నలభై నుంచి యాభై రోజుల లోపు. ఓకే. వాడిర్రా మాది రూలరును సంజీవని వాడిర్రా?
ఒక ఎకరానికి డెమో కొట్టారండి. దానికి దీనికి తేడా కూడా ఉంది.
ఓకే. మీకు తేడా ఏం కనిపించింది? ఏమేమి తేడాలు కనిపి
తేడా అంటే ఆ చెట్టు కొద్ది తేడా కానీ మంచిగా గుబురుగా వస్తుంది, ఇది కొట్టని దానికి కొద్ది తేడా ఉంది,
కొత్త తేడా ఉంది.
తేడా ఉంది.
అంటే మిమ్మల్ని ఎవరన్నా అడిగారా ఏం మందు కొట్టారు, ఏంటిది, ఎట్లా ఉంది, ఏంటిది?
పక్కన చేను వాళ్ళు కొట్టి అడిగారు, మేము పనా డెమోలు కొట్టారు పని మందులు అని చెప్పాం. అది
ఇప్పుడు మళ్ళీ ఆరు ఎకరాలకు తీసుకుంటున్నారా?
మళ్ళీ తీసుకున్నాం కూడా. ఇప్పుడు వస్తుంది పంపు, కొట్టేయాలి ఇప్పుడు. మొత్తం ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు కొట్టిస్తా ఇప్పుడు ఎమ్మటే.
మీకు మంచిగా అనిపించిందా?
మంచిగానే ఉంది.
మీరు ఇంకో నలుగురికి చెప్తారా?
చెప్తామండి, చెప్పకపోతే అట్ట మరి మంచిగా ఉంటే పాపం వాళ్ళకి కూడా చెప్పాలిగా.
ఓకే. ఆహా, సరే అండి.
అది
మీకు ఏమన్నా ఇంకా డౌట్లు ఉంటే ఒకసారి మన మనోడు ఉన్నాడు రియాజ్, ఆయన కాంటాక్ట్ అవ్వండి.
రియాజర్ కాంట్రాక్ట్.
సరే, ఓకే, నమస్తే అండి.
నమస్తే.